నాయుడుగారు ఎయిర్పోర్టుకు వస్తానన్నా కృష్ణకిరీటి ఒప్పుకోలేదు. ఎండలో మళ్లీ మీరు రావడం ఎందుకో, నేను వెళతాను అంటూ ఆయనకు నచ్చజెప్పాడు. వసుంధరమ్మ అతను ఆ రోజు వెళ్ళిపోతుంటే ఇల్లు చిన్నబోతుంది అనుకుంది మనసులో. మాధవి, ఝాన్సీ ఏదో తప్పు చేసినట్టే మౌనంగా ఉండిపోయారు. హరిప్రియ మనసులో ఏముందో ఎవరికీ అర్థం కాలేదు. ఏ భావమూ వెల్లడి చేయకుండా బొమ్మలా ఉండిపోయింది. కృష్ణకిరీటి అందరికీ పేరు పేరున చెప్పొచ్చి కారులో కూర్చున్నాడు. డ్రైవర్ కారు పోనిచ్చాడు. ఫ్లైట్లో కూర్చున్న అతను తేలిగ్గా నిట్టూర్చి గుండెల నిండా గాలి పీల్చుకున్నాడు. వైజాగ్ ఎయిర్పోర్ట్లో ఫ్లైట్ దిగి తమ్ముడు కోసం చుట్టూ చూశాడు. నందకుమార్ అన్నగారిని చూస్తూనే చెయ్యి ఊపాడు, నేనిక్కడున్నాను రమ్మంటూ. అతని గుండెల్లో పొంగి పొర్లుతున్న సంతోషమంతా ఆ కళ్లల్లోనే ప్రతిఫలిస్తోంది. కృష్ణకిరీటి తమ్ముణ్ణి చూస్తూనే నవ్వలేదు, ముభావంగా ఉన్నాడు. టాక్సీలో కూర్చున్న తర్వాత అన్నయ్య అంటూ పలకరించాడు. ఏం, ఎందుకు అన్నట్టు ముఖం సీరియస్గా పెట్టి తమ్ముడి వైపు చూశాడు. అతను అలా చూడగానే నందకుమార్ సంతోషం ఆవిర్లా మాయమైంది. జాలిగా ముఖం పెట్టి అన్నయ్య అన్నాడు మెల్లగా. తమ్ముడి వైపు తీక్షణంగా చూశాడు. నందకుమార్కి అన్నగారి వైపు చూడాలంటే ఆ క్షణంలో భయం వేసింది. అన్నయ్యకు కోపం వస్తుంది నిజమే. అసలు విషయం చెప్పకుండా అక్కడికి పంపించాడు. అందుకే అన్నయ్యకు తనంటే పీకల దాకా కోపం ఉంది. అందులో ఆ నాయుడుగారికి ముగ్గురు కూతుళ్ళు, ఈయన గారికి అమ్మాయిలతో మాట్లాడడం అంటే ఇష్టం ఉండదు. ముగ్గురు అమ్మాయిల మధ్య వారం రోజులుండాలంటే నందకుమార్కి నవ్వొచ్చినా ఆ నవ్వుని పైకి కనిపించకుండా జాగ్రత్త పడ్డాడు. పాపం అన్నయ్య అని మనసులో అనుకుంటూ జాలిపడ్డాడు. టాక్సీ గేటు ముందాగింది. కాలింగ్ బెల్ మోగడంతో జయమ్మొచ్చి తలుపు తీసింది. ఇద్దర్నీ చూస్తూ ఏంటి ఇద్దరూ కలిసే వచ్చారా అడిగిందావిడ. అవును అంటూ చిరునవ్వుతో సమాధానమిచ్చాడు. ఇద్దరం ఒకే ఫ్లైట్లో వచ్చాం నవ్వాడు నందకుమార్. కోపాన్ని ప్రదర్శించకుండా శాంతాన్ని ప్రదర్శించకుండా తమ్ముడి వైపు చూశాడు. అతని మాటలు వింటూనే ఆ చూపులకే జడిసిపోయాడతను. గోవిందరావు గారు పనిమీద ఎక్కడికో వెళ్ళొచ్చి భోంచేసి అప్పుడే పడుకున్నారు. ఆ విషయమే ఆవిడ వాళ్ళకి చెప్పింది. ఇద్దరూ మేడ మీదకు ఎవరి గదులకు వాళ్ళు వెళ్ళిపోయారు. అతను డ్రెస్ మార్చుకుని పడుకున్నాక నందకుమార్ భయంగా నెమ్మదిగా పిల్లిలా అన్నగారి గదిలోకి ప్రవేశించాడు. తలుపు చప్పుడవడంతో కృష్ణకిరీటి తల తిప్పి అటు చూశాడు. అన్నయ్య అంటూ నవ్వడానికి ప్రయత్నించాడు. తమ్ముణ్ణి చూస్తూనే అతను తల పైకెత్తి దిండుకి తల అంచుకుంటూ మోచేయి ఆంచి ఏం అడిగాడు కోపంగా. అన్నయ్య, నా మీద కోపమొచ్చిందా మెల్లగా అడిగాడు దగ్గరకొస్తూ. లేకపోతే ఏంట్రా నువ్వు చేసిన పని కోపంగా అడిగాడు. నందకుమార్ తప్పు చేసినట్టు తల వంచుకున్నాడు. నువ్వు నాతో అసలు ఏం చెప్పావు? కృష్ణకిరీటి లేచి మంచం మీద కూర్చుంటూ అడిగాడు. అతను మాట్లాడలేదు. తల పైకెత్తి అతని వైపు చూడలేదు. చేతులు కట్టుకుని అలాగే నిలబడ్డాడు. మాట్లాడవేం గద్దిస్తూ అడిగాడు. నందకుమార్ తల పైకెత్తకుండా కళ్ళు మాత్రమే పైకెత్తి చూశాడు. వెధవ వెధవ చూపు నువ్వును, ముందిలా వచ్చి ఇక్కడ కూర్చో అంటూ మంచం మీద తన పక్కన చోటు చూపించాడు. నందకుమార్ మాట్లాడకుండా అతను చెప్పినట్టే చేశాడు.
ఇప్పుడు చెప్పు, ఎందుకలా చేశావు? పెళ్లి చూపులకని చిన్నాన్న నిన్ను పంపిస్తే అసలు విషయం కప్పిపుచ్చి ఉత్తరం చేతికిచ్చి నన్ను పంపిస్తావా? ఆ ఉత్తరంలో చిన్నాన్న ఏం రాశారో తెలుసా? తమ్ముడి వైపు రెప్పవాల్చకుండా చూశాడు. ఏం రాశారు అన్నట్టు చూశాడు నందకుమార్ నుదురు చిట్లించి. తమ్ముడి చూపులకే అతనికి ఒళ్ళు మండిపోయింది. చెయ్యి పైకెత్తి కొట్టబోయాడు పళ్ళు బిగించి. కోపంతో అతని దవడెముక బిగుసుకుంది. అన్నగారు చెయ్యెత్తి తనని కొట్టబోతుంటే అరచేతులు రెండు ముఖానికి ఒక పక్కగా అడ్డు పెట్టుకుని తలమీద రెప్పపాటులో పడబోతున్న దెబ్బని ఆపుకోవడానికి ప్రయత్నిస్తున్నట్టుగా కళ్ళు మూసుకున్నాడు క్షణంసేపు నందకుమార్. పోరా వెదవాక్షన్ నువ్వును. కృష్ణ కిరీటికి తమ్ముడి భయానికి ఒక్కసారిగా కోపం పటాపంచలైపోయింది. గట్టిగా నవ్వేశాడు. అన్నగారి నవ్వు చూసి అతనికి కొద్దిగా ధైర్యం వచ్చింది. నన్ను క్షమించన్నయ్యా, ఫ్రెండ్తో హంపీ వెళ్లాలన్న సరదాతో బుద్ధి గడి తిని అలా చేశాను అన్నాడు ప్రాధేయపడుతున్నట్టుగా. నందు, నీ తెలివి తక్కువతనం ఎంతవరకు వచ్చిందో తెలుసా? ముందు నా పరువు పోయింది. పెళ్లిచూపులకి నందకుమార్గా నేను వాళ్ళింటికి వెళ్ళినట్టు తెలిస్తే ఎంత అసహ్యంగా ఉంటుందో తెలుసా? ఆలోచించు నువ్వు. నందకుమార్ నిజమే అని ఒప్పుకున్నట్టుగా తల ఊపి తప్పు చేసినట్టు తల వంచుకున్నాడు. 4 రోజుల్లో చిన్నాన్న పిన్ని వాళ్ళింటికి వెళ్ళి సంబంధం ఖాయం చేసుకుని వస్తారు. అప్పుడు నువ్వేం చేస్తావు? అమ్మ బాబోయ్ అన్నట్టు చూశాడు నందకుమార్. చెప్పు, ఏం చేస్తావో? తాపీగా ప్రశ్నించాడు. సమాధానం చెప్పలేనట్టు తెల్లముఖం వేశాడు నందు. అందుకేరా పిచ్చి వెధవా, ఏ పని చేసినా ముందు చూపు ఉండాలి. ఇలా తెలివి తక్కువగా ప్రవర్తిస్తే పీకల దాకా మునిగిపోవాల్సి వస్తుంది. అర్థమైందా? అర్థమైంది. ఇప్పుడెలా అన్నట్టు భయంగా చూశాడు. ఇంకేం చేస్తావో చెయ్యి, నీ ఇష్టం అన్నట్టు ముఖం పెట్టాడతను. నందకుమార్ మాట్లాడలేదు. అంతలో కింద గోవిందరావు గారి కంఠం వినిపించింది. అన్నా తమ్ముళ్ళిద్దరూ ముఖాముఖాలు చూసుకున్నారు. అన్నయ్య, నాన్న లేచినట్టున్నారు గాబరాగా అన్నాడు. లేస్తే నన్నేం చేయమంటావు? అది కాదన్నయ్య, ఇప్పుడు నాన్న నన్ను పిలిచి 1,90,000 ప్రశ్నలు వేస్తారు. దయచేసి వాళ్ళింటి వివరాలు, అమ్మాయిల పేర్లు, వాళ్ళు ఎలా ఉంటారో చెప్పు బ్రతిమలాడినట్టు అడిగాడు. కృష్ణకిరీటి క్షణంసేపు మౌనం వహించి తమ్ముడడిగిన వివరాలన్నీ చెప్పాడు. అన్నీ శ్రద్ధగా వింటూ, ఆ ముగ్గురులో నీకు ఏ అమ్మాయి నచ్చిందో చెప్పు అన్నాడు. ఆ మాటతో తమ్ముడి వైపు తీక్షణంగా చూశాడు. నాకు నచ్చడమేమిట్రా? అది కాదన్నయ్యా అంటూ ఏదో చెప్పబోయాడు. ముందిక్కడి నుంచి బయటికి పో అంటూ గుమ్మం వైపు చేయి పెట్టి చూపించాడు. నందకుమార్ మరి మాట్లాడకుండా ఎడంచేతి వేళ్లు జుత్తులోకి పోనిచ్చి ముఖం ముడుచుకుని వెళ్ళిపోయాడు. బ్లడీ ఈడియట్, ఫూల్, రాస్కెల్ విసుక్కుంటూ మెల్లగా అనుకున్నాడు. కృష్ణకిరీటికి తమ్ముని చూస్తుంటే కోపం వస్తోంది, ఒక్కోసారి జాలేస్తోంది. ఆ రోజు సాయంత్రం కృష్ణకిరీటి గోవిందరావు గారితో కాసేపు మాట్లాడి పనుండి ఎక్కడికో వెళ్ళాడు. గోవిందరావు గారు కొడుకును పిలిచి కూర్చోమన్నారు. నందకుమార్ అదిరే గుండెల్ని చేతబట్టుకుని ఎదురుగా సోఫాలో పిల్లిలా కూర్చున్నాడు.
అక్కడంతా ఎలా ఉన్నారు? అందరూ బాగా మాట్లాడారా? తల ఊపాడు. నాయుడుగారి ఇంటి దగ్గర నీకేమైనా కొత్త అనిపించిందా? లేదన్నట్టు తల ఊపాడు. చట్, మోగవెదవలా ఆ తల ఊపడమేమిటి, నోటితో చెప్పలేవు అంటూ ఒక కసురు కసిరారు. తండ్రి వైపు కళ్ళప్పగించి చూడసాగాడు. తండ్రంటే అతనికి ఎప్పుడూ భయమే. నీకా ముగ్గురమ్మాయిల్లో ఏ అమ్మాయి నచ్చింది? ముగ్గురు నచ్చారు నాన్న. రెప్పవాల్చకుండా తండ్రి వైపే చూస్తూ ఆయన క్షణం నోటమాట రానట్టయ్యారు. కోపంతో ఆయన కనుబొమ్మలు ముడుచుకున్నాయి. తలతిక్క వేషాలు వేయక సరిగ్గా చెప్పు గద్దించి అడిగారు. ఏ అమ్మాయి నచ్చిందంటే మనసులో అనుకున్నట్టుగా పైకంటూ ఆలోచించసాగాడు. ఏ అమ్మాయి నచ్చిందని చెప్పాలా అని. తను ఎవర్నీ చూడలేదు, ఎలా చెప్పడం? సందిగ్ధంలో పడ్డాడు. ఏంటి అలా నా ముఖంలోకి చూస్తావు? ఏ అమ్మాయి నచ్చిందో చెప్పమంటే? అది కాదు నాన్న అంటూ నీళ్లు నమిలాడు. అంతలో అక్కడికి జయం వచ్చి భర్తని సన్నసన్నగా చీవాట్లు వేసింది. వాడు ఈరోజే వచ్చాడు, అప్పుడే మొదలెట్టారు వాడి మీద కేకలు వేయడం. రేపు తాపీగా అడగొచ్చుగా, అప్పుడే తొందర ఏమిటి అంటూ. అది కాదే, ఏ అమ్మాయి నీకు నచ్చింది అంటే మాట్లాడు, బెల్లం కొట్టిన రాయిలా అన్నారు కోపంగా. అబ్బా ఊరుకుందరు, అస్తమాను కేకలే అంటూ విసుక్కుంది. కొడుకు వైపు తిరిగి, మీ నాన్న కేకలు మనకేం కొత్త కాదు, నువ్వలా ఏ స్నేహితుడింటికైనా వెళతావేమో, వెళ్ళి త్వరగా వచ్చేయి అంది. నందకుమార్కి తల్లి మాటలు వింటూనే ధైర్యం వచ్చి తండ్రి ముఖంలోకి చూశాడు. ఆయన ఎటో చూస్తున్నారు. ఇదే సమయం అనుకుని తల్లికి సైగ చేసి వీధి గుమ్మం వైపు వెళ్ళిపోయాడు. కొడుకు అటు వెళ్ళిన తర్వాత అంది, అలా నిలదీసి అడిగితే వాడు సిగ్గుపడ్డు, మీకు అసలేం తెలియదు, ఎలా అడగాలో అంతకన్నా తెలీదు, నెమ్మదిగా నేను కనుక్కుంటాను ఉండండి, ఏంటంత తొందర? గోవిందరావు గారు మాట్లాడలేదు. అలాగే నువ్వే అడుగు అన్నట్టు తల ఊపారు. ఆ మర్నాడు జయమ్మ కొడుకు దగ్గర కూర్చుని మెల్లగా అడగసాగింది. నందు, నేను అడిగిన దానికి సరిగ్గా సమాధానం చెప్పరా. ఏం చెప్పాలమ్మా? సగం విసుగు సగం గారం మిళాయించి అన్నాడు. అది కాదు బాబు, నువ్వు వాళ్ళింటికి వెళ్ళావు కదా, నీకు ఏ అమ్మాయి నచ్చింది? నువ్వు చెప్తే మీ నాన్న నేను వెళ్ళి సంబంధం నిశ్చయించుకుని వస్తాం, చెప్పు బాబు. పసిపిల్లవాణ్ణి బుజ్జగించినట్టు అడిగింది. నిజం చెప్పమంటావా? చెప్పు వింటాను అన్నట్టు కొడుకు ముఖంలోకి చూసింది. ఆ ముగ్గురమ్మాయిలు నాకు నచ్చలేదు. ఏం, ఎందుకని? ఎందుకేంటి, వాళ్ళసలు అందంగా ఉంటే కదా నచ్చడానికి. భుజాలు ఎగరేసి కాలర్ సర్దుకున్నాడు హీరో ఫోజు కొడుతూ. నిజంగానా? నమ్మలేనట్టు చూసింది. నా మాట నమ్మవు నువ్వు అంటూ నుదురు చిన్నగా కొట్టుకున్నాడు. ఎలా ఉంటారు? ఇంకా నమ్మకం కుదరకడిగింది. ఎలా ఉంటారు చెప్తా విను. పెద్దమ్మాయి మాధవి నల్లటి నలుపు, దానికి తోడు పొట్టిగా ఉంటుంది. ఇక రెండో అమ్మాయి హరిప్రియ లావుగా పొట్టిగా నల్లగా ఉంటుంది. ఇక మూడో అమ్మాయి ఝాన్సీ మరి చెప్పకు, పగలు చూస్తే రాత్రి కళ్ళకొచ్చే రాక్షసులా ఉంటుంది అంటూ తల్లివైపు ఓరగా చూస్తూ నాలుక కరుచుకున్నాడు ఆవిడ చూడకుండా.
కొడుకు మాటలు నిజమని నమ్మేసిన ఆవిడ ఆలోచనల్లో పడిపోయింది. ఈ సంగతి భర్తకు చెప్పడం ఎలాగా అని. అమ్మా గారంగా పిలిచాడు. ఏంటి అన్నట్టు కళ్ళెత్తి కొడుకువైపు చూసింది. నువ్వు నాన్నకి ఏదో చెప్పి ఆ సంబంధం ఎలాగైనా తప్పించేయమ్మా. ఎలా? మీ నాన్న నా మాట వింటారా? వింటారు. లేకపోతే ఆ అమ్మాయిని ఎలా చేసుకుంటాను? ఒక్కొక్కళ్ళు బ్రహ్మరాక్షసుల్లా ఉన్నారు. సర్లే, ఏదో చెప్తానులే అందావిడ. మా అమ్మ చాలా మంచిది అంటూ ఆవిడ్ని పొంగించి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. ఆవిడ బాగా ఆలోచించి ఒక నిర్ణయానికొచ్చింది. ఆ రాత్రి కృష్ణకిరీటికి భోజనం వడ్డిస్తూ దగ్గరే నిలబడింది జయమ్మ. బాబూ, నీతో ఒక విషయం చెప్తాను. అది మీ చిన్నానికి ఎలా అయినా నచ్చజెప్పాలి. ఆయన అసలే తలతిక్క మనిషి, ఎవరు చెప్పినా వినరు. నీ మాట అయితే వింటారు అంది మెల్లగా. ఏంటి పిన్ని, చెప్పు ఏంటో, చిన్నానికి నేను నచ్చ చెప్తానుగా అన్నాడు భోంచేస్తూ. ఆవిడ క్షణమాగి మెల్లగా చెప్పింది. అదే నందు పెళ్లి గురించి మొన్న హైదరాబాద్ వెళ్ళొచ్చాడుగా. అంతే. కృష్ణకిరీటి అన్నం నోట్లో పెట్టుకోబోతున్నవాడల్లా ఆగిపోయి ఏంటి పిన్ని అంటూ అడిగాడు. ఆ నాయుడుగారు అమ్మాయిలు అసలేం బాగుండట, మసిబొగ్గుల్లా ఉంటారట అని నీకెవరు చెప్పారు? ఇంకెవరు, నందు చెప్పాడు. చూసొచ్చాడుగా. ఈ మాట మీ చిన్నాన్నకి చెప్తే నా మీద కయ్యమంటారు. విషయం ఇది అని నెమ్మదిగా చెప్తే వింటారా? కృష్ణకిరీటి మాట్లాడకుండా భోంచేసాగాడు. వాడు అసలు సంబంధానికి ఒప్పుకోవడం లేదు బాబు. నువ్వు మీ చిన్నానికి నెమ్మదిగా నచ్చజెప్పు, నీ మాట వింటారు. ఒప్పుకుంటారు. అది సరే, నందు మాటలు నువ్వు నమ్మావా? నవ్వుతూ అడిగాడు. అదేంటి బాబు అలా అడుగుతావు? వాడు అబద్ధం ఎందుకు చెప్తాడు? విస్మయంగా అడిగింది. పిన్ని, వాడు చెప్పిన మాటలన్నీ నమ్మకు. నువ్వు నమ్ముతావనే వాడు నీకు చెప్తాడు. జయమ్మ అతని వైపు చూస్తూ అంది. అయితే వాడు చెప్పింది అబద్ధమంటావా? రవంత అమాయకంగా ప్రశ్నించింది. అక్షరాల వాళ్ళ అమ్మాయిలు ముగ్గురు కూడా చాలా బాగుంటారని విన్నాను. నేను అడుగుతానుండు. నిజమా బాబూ అంటూ అతని భుజం మీద చేయి వేసి నమ్మలేనంత ఆశ్చర్యంగా అడిగింది. వాడి మాటలు పట్టుకుని ఆయనతో దెబ్బలాడితే కంతే, ఇంకా నయం కృష్ణ వల్ల ఆ నిజం తెలిసింది అనుకుంది ఆవిడ మనసులో. నిజం పిన్ని, నా మాట నమ్ము, ఆ అమ్మాయిలు ముగ్గురు బాగానే ఉంటారు. భోజనం ముగించి సింకువైపు నడిచాడు. అలాగే ఉండు, వాడి పని చెప్తాను అని అనుకుంటూ అతనికి టవల్ అందించింది. ఆ రోజు తమ్ముణ్ణి పిలిచి ఆ మాటే నిలదీసి అడిగాడు. అన్నగారి మాటలకు నందకుమార్ గట్టిగా చప్పట్లు కొట్టి మరీ నవ్వాడు. ఏంట్రా ఆ వెధవ నవ్వు నువ్వును? చిరాకు పడ్డాడు. లేకపోతే ఏంటన్నయ్యా, నాకిష్టం లేకుండా నేను ఎలా చేసుకుంటాను? అందుకే అలా చెప్పేశాను. కనుబొమ్మలతో పాటు భుజాలు ఎగరేశాడు. ఎలా ఉంది మన ఐడియా అన్నట్టు నవ్వుతూ. ఏడుసావుగాని నీకిష్టం లేకపోతే మానే, అంతేగాని ఆ అమ్మాయిలనేమి అనవసరంగా అలా అనకు అని ఇండస్ట్రీకి బయలుదేరబోతూ అద్దం ముందు నిలబడి టై కట్టుకుంటూ చెప్పాడు. ఆ మాట వినడంతోనే నందకుమార్ కనుబొమ్మలు ఆశ్చర్యంతో కుతూహలంతో పైకి లేచాయి. అన్నగారి దగ్గరగా వెళ్లి భుజానికి తన చెవాంచి నోటితో చిత్రంగా ఈలవేశాడు.
నీ గురించి తెలుసుకోవాల్సింది చాలా ఉందే అన్నట్టు చూశాడు అన్నగారి వైపు. కృష్ణకిరీటి బాగా పొడిగేమో అతనికి భుజాల వరకు వచ్చాడు నందకుమార్. అతను అలా ఈలవేయగానే చిరగ్గా చూశాడు తమ్ముడి వైపు. ఇంకా ఆ అలవాటు మానలేదా అన్నట్టు. అన్నయ్య, నీకు ఆ అమ్మాయిలో ఏ అమ్మాయి నచ్చింది? నాకా? చెప్పన్నయ్యా, వెంటనే నీకు ఆ అమ్మాయితో పెళ్లి జరిపించేస్తాను గొప్పగా అన్నాడు. తమ్ముడి డాబు కబుర్లకి ఒక క్షణం అలాగే చూసి తిరిగి చూపులు తిప్పేసుకుని అద్దంలో చూసుకుంటూ క్రాఫ్ ఒకసారి సర్దుకుని హ్యాంగర్కున్న కోటు అందుకున్నాడు. నువ్వక్కడ వారం రోజులున్నావు అంటే ఆ ముగ్గురులో ఒక అమ్మాయి నచ్చే ఉంటుంది. అన్నయ్య, ఆ అమ్మాయి పేరేంటి? నోర్మి, పిచ్చివాగుడు వాగుతున్నావు, నాకు నచ్చడమేమిటి? చిరాకు పడుతూ అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. నందకుమార్ మనసులో ఏదో అనుకుని హుషారుగా ఈల వేశాడు. చలపతిరావు గారు కొడుకుని గుంటూరు రమ్మని చాలాసార్లు ఫోన్లు చేసి ఉత్తరాలు రాస్తుంటే కృష్ణకిరీటికి ఎక్కడా తీరికలేక వస్తాను అన్న టైంకి గుంటూరు వెళ్ళలేకపోయాడు. ఈసారి చలపతిరావు గారు తమ్ముడికి ఫోన్ చేసి కొడుకుని పంపించమనడంతో గోవిందరావు గారు మరి ఆలస్యం చేయలేదు. కృష్ణకిరీటిని గుంటూరు ప్రయాణమవమని తొందర పెట్టేశారు. అతను ఒక వారం తర్వాత వెళతానని చెప్పినా ఆయన ఊరుకోలేదు. అప్పటికప్పుడు బట్టలు సర్దుకోమని బయలుదేరదీశారు. ఇక తప్పనిసరిగా కృష్ణకిరీటి గుంటూరు ప్రయాణమయ్యాడు. వెంట నందకుమార్ కూడా బయలుదేరాడు. చలపతిరావు గారు, అనసూయమ్మ వీళ్ల రాకకి చాలా సరదా పడ్డారు. చలపతిరావు గారు ఆ సాయంత్రం హోటల్కి వెళ్లారు. నందకుమార్ కూడా నేను వస్తాను పెదనాన్న అంటూ కూడా వెళ్ళాడు. కృష్ణకిరీటి తల్లితో కబుర్లు చెప్తూ ఇంటి వద్దే ఉన్నాడు. నాన్న, నువ్వు ఏంటి అన్నిసార్లు ఫోన్ చేశారు? నాకు అర్జెంటు పనులు చాలా ఉన్నాయి. తీరిక చేసుకుని వద్దామంటే చిన్నాన్న ఊరుకోలేదు. బలవంతంగా ప్రయాణం చేసి పంపించేశారు అన్నాడు. కొడుకు మాటలకి తల్లి నవ్వింది. ఏం లేదు బాబూ, ఆ పానకాలరావు గారు ఊరికే కబుర్ల మీద కబుర్లు పంపిస్తున్నారు. సంబంధం నిశ్చయించుకుని వస్తువేదైనా పెట్టమని. మీ నాన్నగారికి నాకు ఆ సంబంధం నచ్చింది. నువ్వొక్కసారి ఆ అమ్మాయిని చూసి నీ అభిప్రాయం చెప్తే మంచి రోజు చూసి వస్తువు పెట్టి మన పిల్ల అనిపించేసుకుందామని అంటూ కొడుకు ముఖంలోకి చూసిందావిడ. తల్లి మాటలు వింటూనే అన్నాడు. ఈ మాత్రానికి నన్ను రప్పించాలా? నాకక్కడ ఎన్ని వదులుకునొచ్చాను. నువ్వు రాకపోతే ఎలా చెప్పు? ఆ అమ్మాయిని నువ్వు చూడొద్దు. నేను చూడాలి, నాకు నచ్చాలి అని నేను ఎప్పుడన్నా అన్నానా? మీరు ఎలా చెప్తే అలాగే, మీ ఇష్టమే నా ఇష్టం. అవుననుకో, అయినా నువ్వు ఒకసారి చూస్తే బాగుంటుంది అని. నేను వెళ్ళి చూడాలేమిటి? నాన్న, నువ్వు, చిన్నాన్న, పిన్ని అంతా వెళ్ళి చూశారుగా. మీ పెద్దలందరిష్టమే నా ఇష్టం. ఆవిడ ఇక ఏమీ మాట్లాడలేదు. ఆపై తల్లి కొడుకుల సంభాషణ మరి సాగలేదు. ఆ మర్నాడు పానకాలరావు గారు చలపతిరావు గారి ఇంటికొచ్చారు. కృష్ణకిరీటి వైజాగ్ నుంచి వచ్చాడని తెలిసి. ఆయన కూడా గుంటూరులోనే ఉంటున్నారు. ఆయనకు చాలా ఆస్తుంది. ఒక్కతే కూతురు. SSLC కూడా పాస్ అవ్వలేదు. కొద్దిగా చదువుకుంది. కృష్ణకిరీటికి తన కూతుర్ని ఇచ్చి చెయ్యాలన్న చలపతిరావు హోటల్కి ఇంటికి చాలాసార్లు తిరిగి మొత్తానికి ఎలా అయితేనేం ఆ సంబంధం నిశ్చయించారు. కృష్ణకిరీటిని వాళ్ళింటికి రమ్మని బలవంతం చేశారాయన. చలపతిరావు గారు కూడా కొడుకుని వెళ్లమండంతో అతనికి వెళ్ళక తప్పలేదు.
తమ్ముణ్ణి తీసుకుని వాళ్ళింటికి వెళ్ళాడు కృష్ణకిరీటి. పానకాలరావు గారు అతన్ని చూస్తూనే చాలా పొంగిపోయారు. అంత మంచి అబ్బాయి తనకి అల్లుడు కావడం నిజంగా చాలా అదృష్టం అనుకున్నారు. సరళ తల్లి చెప్పినట్టు వస్తువులన్నీ పెట్టుకుని ముస్తాబయింది. అతను ఎంతో అందంగా ఉంటాడని తల్లిదండ్రులు చెప్తే వినడమే కాని ఎప్పుడూ చూడలేదు. తండ్రి ఆమెనే కాఫీలు టిఫిన్లు తీసుకురమ్మని చెప్పారు. ఆయన ఉద్దేశం చదువుకున్న వాళ్ల పద్ధతులు అలాగే ఉంటాయి. పెళ్లికి ముందే వాళ్ళు మాట్లాడుకుని పెళ్లి చేసుకుంటారు. అలాగే మా అమ్మాయి కూడా పెళ్లికి ముందే మాట్లాడితే తప్పేమిటి? అతను చదువుకున్నాడు, అతనికి తగినట్టు మనము ఉండాలి. అమ్మాయిని గోషాలో పెట్టకూడదు అని అనుకున్నారు. సరళ సిగ్గుల మొగ్గయి ట్రేతో కాఫీ పలహారాలు పట్టుకొచ్చి వాళ్ల ముందుంచింది. కృష్ణకిరీటి చిరునవ్వుతో ఆమె వైపు చూశాడు. సరళ మెలికలు తిరిగిపోతున్నట్టుగా అయ్యి తండ్రి పక్కన సోఫాలో కూర్చుంది. తెల్లగా పొట్టిగా కాస్త లావుగా ఉంది. తల నున్నగా దూకుని బిగించి జడవేసుకుంది. పక్కపాపిడి తీసి నుదుటి మీదకు జుట్టొచ్చేలా కిందకు దువ్వింది సినిమాలోలాగా. పౌడర్ మాత్రం బాగా వేసేసుకుంది. ఒంటి నిండా ఆభరణాలు వేసుకుంది. అలా వేసుకుంటేనే గాని తమ గొప్పతనం వెల్లడి కాదు అనుకుంది. నందకుమార్ మాత్రం సరళం చూస్తూనే ఉలిక్కిపడ్డాడు. అతను ఆమెనంతకు ముందు చూడలేదు. పానకాలరావు గారి అమ్మాయితో అన్నయ్య పెళ్లి నిశ్చయమైనట్లే అని అనుకుంటున్నారు ఇంట్లో అని తెలుసు. అమ్మాయి అందంగా లక్షణంగా సంసారపక్షంగా ఉంటుంది అని వినడమే. సరళ అతని కంటికి అమ్మవార్లా కనిపించింది. అప్రయత్నంగా అన్నగారి వైపు చూశాడు. అతను మామూలుగా నవ్వుతూనే పానకాలరావుతో కబుర్లు చెప్తున్నాడు. సరళ అతని వైపు ఓరగా చూస్తూ కాబోయే భర్త అందచందాలకు మురిసిపోసాగింది. నందకుమార్కు ఒక్కసారిగా ఒంటినిండా చీమలు పాకినట్లయింది. అమ్మా తల్లి, నిన్ను వదినా అని పిలవాలంటే కత్తితో నా పేక ఇప్పుడే కోసేసుకోవాలనిపిస్తోంది అనుకున్నాడు మనసులో. అన్నయ్య చూస్తే బాగా పొడవు, ఆ పొడవుకి తగిన దర్జా అందం పోటీ పడుతుంటాయి. అటువంటి అన్నయ్యకి ఇంత పొట్టమ్మాయా, ఏం బాగుంటుంది? ఇంటికి వెళ్ళాక అన్నయ్య పెదనాన్న దగ్గర పెద్దమ్మ దగ్గర పెద్ద గొడవ పెట్టేసుకునేటట్టున్నాడు. లేకపోతే ఈ అమ్మాయిని అన్నయ్య చేసుకుంటాడా? తమ్ముడి మనసులో ఆలోచనల్ని గ్రహించలేని కృష్ణకిరీటి కాబోయే మామగారితో నవ్వుతూ కబుర్లు చెప్తున్నాడు. నందకుమార్కి సరళం చూస్తుంటే బాగా మరిగిన నూనె డేగిసాలో కూర్చున్నట్లుంది. అన్నగారిని చూస్తే ఇప్పట్లో కదిలే సూచనలు కనిపించలేదు. ఒక గంట తర్వాత ఇద్దరూ ఇంటికి బయలుదేరొచ్చేశారు. ఆ రాత్రి చలపతిరావు గారు కొడుకుని పిలిచి అడిగారు, ఆ సంబంధం విషయం వాళ్ళకేం చెప్పమంటావు అని. తండ్రి మాటలకి కృష్ణకిరీటి చిరునవ్వుతో చెప్పాడు. నన్ను అడిగేదేంటి నాన్న, మీ ఇష్టం, మీ మాట నేనెప్పుడూ కాదన్ను. అయితే ఆ సంబంధం నిశ్చయం చేయమంటావా? అలాగే అన్నట్టు తలూపాడు. అంటే నీకు మనస్ఫూర్తికి ఇష్టమే కదూ, దీనిలో బలవంతమేమీ లేదు. మనకి కలిసిన సంబంధం కోరొచ్చారు. నీకు ఇష్టం లేకపోతే ఇప్పుడే చెప్పే, వేరే సంబంధం చూస్తాం.
లేదు, నాకిష్టమే. ఆలోచించవలసింది ఏమీ లేదు. చలపతిరావు గారు తృప్తిగా చూశారు. ఆయనకు ఆ క్షణంలో గర్వంగా కూడా అనిపించింది. తన కొడుకు తన మాట మీదే నిలబడ్డం, తను ఎంతంటే అంత అండం. ఈ రోజుల్లో అబ్బాయిల్లా ప్రేమించిన అమ్మాయినే పెళ్లి చేసుకుంటాను లేదా ఇల్లు విడిచి వెళ్ళిపోతాను అన్న ఆ మాటే లేదు. కృష్ణ కిరీట్ లాంటి కొడుకుండడం ఆయన తన అదృష్టంగా భావించారు. నందకుమార్కి అన్నగారి మాటలు వింటూనే ఆశ్చర్యమైంది. అతను తండ్రితో చెప్పడం చూస్తే ఆ సరళనే చేసుకునేటట్టున్నాడు. ఆ సంబంధం వద్దని అన్నయ్యకి తను చెప్తే తన మాట వింటాడా చూద్దాం అనుకున్నాడు మనసులో. సమయం చూసి అన్నగారితో చెప్పాలని నిశ్చయించుకున్నాడు. నాయుడుగారు ఆ రోజు ఇంటి వద్ద లేరు. వసుంధరమ్మ, ఝాన్సీ తెలిసిన వాళ్ళ ఇంటికి వెళ్లారు. ఇంట్లో మాధవి, హరిప్రియ ఉన్నారు. కాలింగ్ బెల్ మోగడంతో మాధవి వెళ్లి తలుపు తీసింది. గుమ్మంలో అజయ్ నిలబడున్నాడు. అతన్ని చూస్తూనే మాధవి ముఖం ఆనందంతో దీప్తివంతమైంది. కళ్లల్లోకి కాంతొచ్చింది. మీరా, రండి లోపలకు అంటూ ఆహ్వానించింది. నాన్నగారింట్లో లేరా? నవ్వుతూ అడిగాడు. లేరు, పనుండి ఎక్కడికో వెళ్లారు. హరిప్రియ గారు, ఝాన్సీ గారు కూడా లేరా? అక్కడ సోఫాలో కూర్చుంటూ ప్రశ్నించాడు. ఝాన్సీ మా అమ్మగారు కలిసి తెలిసిన వాళ్ళ ఇంటికి వెళ్లారు. హరిప్రియ ఇంట్లోనే ఉంది, పిలుస్తానుండండి అంటూ లోపలికి వెళ్లి చెల్లెల్ని వెంటబెట్టుకొచ్చింది. అజయ్ని చూస్తూనే హరిప్రియ ముఖం మ్లానమైంది. కృత్రిమమైన చిరునవ్వుని పెదవుల మీదకు తెచ్చుకుని అతనితో మాట్లాడుతూ అతని ఎదురుగా సోఫాలో కూర్చుంది. మళ్ళీ ఎప్పుడొస్తారు? మాధవి ప్రశ్నించింది. మళ్ళీ ఏదైనా పనుంటే. హరిప్రియ ఏం మాట్లాడలేదు. అజయ్ మాధవితో మాట్లాడుతూనే ఉన్నా అతను ఓరగా హరిప్రియ వైపు చూస్తూనే ఉన్నాడు. ఆ విషయం అక్కా చెల్లెలిద్దరూ గమనించలేదు. మీరు మా వైజాగ్ ఒకసారి రండి నవ్వుతూ అన్నాడు. అలాగే అంటూ చిరునవ్వు నవ్వింది హరిప్రియ. మేం వైజాగ్ చూడలేదు. మీరు రమ్మని చెప్తుంటే మాకు వైజాగ్ చూడాలనుంది. అయితే ఎప్పుడొస్తారో చెప్పండి, నేను నందకుమార్ కలిసి మీకు ఊరంతా చూపించేస్తాం. అతని మాటలకి మాధవి పక్కున నవ్వింది. అప్పుడే మేం వైజాగ్ వచ్చేసినట్టే మాట్లాడుతున్నారు, ఇంకా నాన్నగారిని అడగాలి కదా. అడిగితే వద్దనరుగా? అయితే ఇకనేం మీరంతా బయలుదేరండి. అలాగే, నాన్నగారిని అడిగి. అయితే తప్పకుండా రావాలి. ఒక నెల రోజుల్లో రావడానికి ప్రయత్నిస్తాం అంది మాధవి. హరిప్రియ నవ్వి ఊరుకుంది. అజయ్ కాసేపు కూర్చుని వెళ్ళిపోయాడు. మాధవి చెల్లెల్ని అడిగింది. హరి, మనం వైజాగ్ వెళదామా? నాకు వెళ్లాలని లేదు. ఏం, ఎందుకని? వైజాగ్ మనం ఎప్పుడూ చూడలేదుగా. బాగుంది, మనం చూడనివి ఊళ్ళు చాలా ఉన్నాయి, అందుకని అన్ని ఊళ్ళు తిరుగుతాము ఏమిటి? హరిప్రియకు వైజాగ్ వెళ్లాలంటే ప్రాణం ఎగిరిపోయినంత పనవుతోంది. అక్కడికి వెళితే నందకుమార్ ఇంట్లో దిగాలి. అతనితో తప్పనిసరిగా మాట్లాడాలి. ఆ రోజు నుంచి అతనితో మాట్లాడడం అంటేనే చిరాకనిపిస్తోంది. తనేంటో తప్పు చేసినట్టు నీతులు బోధిస్తున్నాడు ఈ పెద్ద మనిషి. అలాంటి కబుర్లంటే తనకు మహాకోపం. ఇంకా తన సంగతి పూర్తిగా తెలీదు. మరోసారి ఇక్కడికొస్తే తెలుస్తుంది ఆ అబ్బాయి గారి పని.
మాధవి చెల్లెలతో మరి మాట్లాడలేదు, మౌనంగా ఉండిపోయింది. ఆ రాత్రి హరిప్రియ మంచం మీద పడుకుని అతని గురించే ఆలోచించసాగింది. ఆ రోజు హోటల్కి అతను తనని వెంటబెట్టుకు వెళ్లిన సంఘటన కళ్లల్లో కదలగానే ఆమె చెంపలు సిగ్గుతో ఎర్రబడ్డాయి. ఆ విషయం మరిచిపోవడానికి అన్నట్టు తన చేతి గోళ్లవైపు పరీక్షగా చూడసాగింది. అయినా ఆ విషయం మరుపుకు రాలేదు. శ్రద్ధగా చూస్తున్న గోరు కూడా ఆమె కళ్లకు టీవీలా కనిపించి ఆ దృశ్యం గోరుపై కదలసాగింది. అతని మోటుతనం చూస్తుంటే ఒళ్ళు మండుతుంది. అతని కొంటితనం చూస్తుంటే తనకు తెలియకుండానే అంతరంగం పురివిప్పిన నెమల్లా నాట్యం చేస్తోంది. ఏంటో అతని గొప్ప. అతని కళ్ళల్లో ఉన్న కొంటెతనం, చురుకుదనం ఆమెను ఆకర్షించి మదిలో దాక్కున్న మధురమైన కోరికలు ఒక్కసారి తలెత్తి హృదయాన్ని కదిలించాయి ఆ క్షణంలో. ఆమెను అతను రెండు చేతులతో పైకెత్తేటప్పుడు అతని హృదయానికి తన హృదయం దగ్గరగా చేరడం, ఇరువురి శరీరాలు ఆ క్షణంలో దగ్గరవడంతో ఏదో తెలియని పారవస్యంతో కళ్ళు మూతలపడి ఆ సంఘటన గుర్తుకొచ్చి చిచ్చి అనుకుంది. సిగ్గుతో కళ్ళు మూసుకుని ఆ విషయం మరిచిపోవడానికి ప్రయత్నిస్తూ పడుకుని లైట్ ఆర్పేసింది. మాధవి ఆ రోజు తండ్రి దగ్గర కూర్చుని మెల్లగా అడిగింది, నాన్నా, నాకు వైజాగ్ చూడాలనుంది, పంపించరా? నువ్వు ఒకరితో వెళతావా? హరి, ఝాన్సీ ముగ్గురం వెళతాం. అయితే గోవిందరావుకు ఉత్తరం రాస్తాను, మీ వైజాగ్ చూడాలని మా అమ్మాయిలు ముగ్గురు వస్తామంటున్నారు అని. మాధవి తండ్రి మాటలకి ఉత్సాహంగా చూసింది. అంతలో వసుంధరమ్మ అక్కడికొచ్చి సంగతి విని విస్తుపోయినట్టయింది. భార్యని చూస్తూనే ఆయన అడిగారు, పిల్లలు ముగ్గురు వైజాగ్ వెళదామంటున్నారు, వీళ్ళని ఎప్పుడు పంపిద్దాం? చాలండి, పిల్లలు అడుగుతున్నారట, పంపిస్తారట, కొద్దిగా కోపంగా అంది ఆవిడ ముఖం తిప్పుకుంటూ. వాళ్ళు వెళతామంటున్నారు, తన తప్పు ఏం లేదు అన్నట్టు చూశారు భార్య వైపు. వాళ్ళు ఏదో తెలియకంటారు, మనం ఎలా పంపిస్తాం? ఏం అన్నట్టు అయోమయంగా చూశారు. చాలండి, మీకు అసలేం తెలీదు, అక్కడికి వాళ్ళని ఎలా పంపిస్తారు? వాళ్ళ అబ్బాయికి మన అమ్మాయిని ఇద్దామనుకుంటున్నాం కదా, వాళ్ళేమనుకుంటారు? ఏమనుకోరు, ముందు వాళ్ళని రానివ్వండి, సంబంధం నిశ్చయమయ్యాక అప్పుడు కావలిస్తే పంపిద్దాం అందావిడ. ఏమంటావ్, మీ అమ్మ ఇలా అంటుంది మరి అన్నట్టు ఆయన మాధవి వైపు చూశారు. అబ్బా, అమ్మిప్పుడు ఇంతే అన్నట్టు ముఖం ముడుచుకుంది మాధవి. ఆ నందకుమారికి మన మాధవినిచ్చి చేద్దాం అందావిడ. వాళ్ళొచ్చాక నిర్ణయించుకుందాం, గోవిందరావు వాళ్ళు ఇక్కడకు వస్తామని రాశారు కదా, అన్నీ మాట్లాడుకుందాం. మాధవి మెల్లగా అక్కడి నుంచి జారుకుంది తన గురించి మాట్లాడగానే. ఆ దంపతులిద్దరూ చాలాసేపు ఆ విషయాలే మాట్లాడుకున్నారు. ఝాన్సీ చదువుకుంటూ కూర్చుంది. హరిప్రియ ఆమె గదిలోకి వెళ్ళి అడిగింది, నీకు వైజాగ్ వెళ్లాలనుందా అని. అక్కవైపు ఒకసారి మామూలుగా చూసి అంది, నాకు ఆ వైజాగ్ వెళ్లాలన్నంత కోరిక లేదు.
అలాగని మీరంతా వెళుతుంటే మానేయాలని లేదు. నాకు నువ్వు ఒక చిన్న సహాయం చేసి పెడతావా? నేనా? నీకా? ఏంటి అంది ఆశ్చర్యంగా. ఆమెకు ఊహ తెలిసింది మొదలు హరిప్రియ అలా ఎప్పుడూ ఎవర్నీ అడగలేదు. నాకు వైజాగ్ వెళ్ళడం అసలు ఇష్టం లేదు. నేను మీతో రాను, మీరిద్దరూ వెళ్ళండి. నన్ను ఈ విషయంలో బలవంతం చేయకండి. మాధవి, నువ్వే ఏదో ఒకటి చెప్పు అంది. సరే అన్నట్టు తల ఊపింది ఝాన్సీ. వాళ్ళిద్దరూ బయలుదేరితే తనను కూడా బలవంతంగా ప్రయాణం చేస్తారు. నందకుమార్ ముఖం చూడాలంటే తనకి ఎలాగో ఉంటుంది. ఝాన్సీని ఈ విషయం బ్రతిమాలితే ఇంట్లో అందరికీ ఏదో సర్ది చెప్పేస్తుంది. అందుకే తను ఆమె సహాయం కోరడం.